ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట
గారి నాయకత్వం, లాలీ జేపీ గారి నాయకత్వం, లాలీ జేపీ గారి నాయకత్వం. జై జగన్.
పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ.
జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే. ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ.
mtv ప్రేక్షకులందరికీ కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు నియోజకవర్గం తరఫున శుభాభినందనలు తెలుపుతున్నాం. ఈరోజు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా రెండవ డివిజను బావిశెట్టివారిపేట ఈ ఏరియా అంతా కూడా ఇక్కడ స్థానిక నాయకులు పల్లి శ్రీనివాస్ గారు, రాజేష్ గారు, భోగాది ప్రభాకర్ గారు, లక్ష్మణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేమందరం ప్రతి ఇంటికి వెళ్ళి వారి ఇంట్లో సంతకం అభ్యర్థించడం జరిగింది. ప్రతి ఇంట్లోంచి ఉత్సాహంగా ప్రతి ఒక్కళ్ళు, అయ్యా మాది పేద కుటుంబం, మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా ప్రభుత్వపరం చేసి మా పిల్లలు చదువుకోవడానికి వారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ఎలాగైతే అన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ను ఉచిత విద్య సదుపాయం కల్పించి మా పిల్లలందరినీ ఇంజనీర్లు చేశారో, అలాగే మా మనవాళ్ళు మా పిల్లలు అందరూ కూడా ఇవాళ మెడికల్ కళాశాలలో వారికి కూడా ఉచితంగా సీట్ వచ్చి వారు ఎంబీబీఎస్ డాక్టర్లు అవ్వాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇది ప్రభుత్వ పరమే ఉండాలి, ప్రభుత్వమే నడపాలని ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న రెండో డివిజను అంద కార్యకర్తలకు, ప్రజలకు, పార్టీ నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం. అలాగే మాకు రోజు ఏ సెంటర్లోకి వెళ్ళినా, ఏ డివిజన్లోకి వెళ్ళినా ఎంతో అత్యుత్సాహంతో మాతో ప్రయాణిస్తున్న అందరి యొక్క ఏలూరు యొక్క ప్రజలకు మేము మీ mtv తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.